నెక్స్ట్ అయినా చేస్తాను నేను.
పక్క అయితే ప్రాజెక్ట్.
పక్కా పక్కా. అరే నా డ్రీమ్ అబ్బా ఆయన లైవ్లో చూడాలని. మొన్న నేను సెట్కి వెళ్ళాను. మొన్న నా షూటింగ్ ఇక్కడ వేరే మూవీ షూట్ చేస్తున్నాను నేను. షూటింగ్ చేస్తుంటే పక్కనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి షూటింగ్ అవుతుందంటే నేను మా డైరెక్టర్ని కొంచెం పర్మిషన్ అడిగి, అక్కడ నా డైరెక్టర్ ఏటీఎం డైరెక్టర్ కూడా is there అనమాట. ఇంకా హరీష్ గారు కూడా అక్కడే ఉన్నారు. సో కరెక్ట్గా నేను అక్కడికి వెళ్ళగానే హరీష్ అన్న పాపం లంచ్ టైంకి వెళ్ళాను. ఇంకా నిజంగా చెప్పాలంటే ఒక విందు భోజనం చేశాను నేను. అలాంటి ఒక ఫుడ్, అంత మంచి, అంటే చాలా బాగుండే. హరీష్ అన్న కూర్చోబెట్టి దగ్గరుండి అందరినీ, అంటే వాళ్ళ టీం అందరికీ కూర్చొని అక్కడే తింటాం. నా మైండ్ అంతా పక్కన క్యారమిన్లోనే ఉన్నారు.
అటు వెళ్ళిపోతుంది.
నేను ఇక్కడ ఉన్నా, ఆ వెనకాల క్యారమిన్ ఉంటుంది, అక్కడ ఉన్నారు. ఎలా అడగలరా బాబు, ఎవరిని అడగలరా బాబు. నేను మా అసిస్టెంట్ ఉంటే వాడిని అడుగుతున్నా, అరే అటు వెళ్ళి ఎవరో ఒకరిని అడగరా, అటు పోతా వెళ్ళి బయట నుంచైనా చూస్తాను రా అడుగు. నా షూటింగ్ నుంచి కాల్ వస్తుంది ఇంకా, సార్ షార్ట్ రెడీ, మీరు త్వరగా రావాలని. నేనేమో మేనేజ్ చేస్తున్నా, తింటున్నానండి 5 నిమిషాలు తింటున్నా అని. ఇక డేర్ చేద్దామా అనే టైంకి అప్పుడే ఇంకా టైం పడుతుంది అని చెప్పారు. మనసు రాయి చేసుకొని ఆయన చూద్దాం అన్న ఆశ మిస్ అయ్యి హరిశంకర్ దారి దగ్గర దాకా వెళ్ళి అడుగుదామని కూడా అది కూడా మనసులో దిగమింగుకొని వెళ్ళిపోయా. ఇంకా నేను సర్లే టైం ఆతా నా అప్నా టైం ఆయేగా.